హాయ్ దోస్తులు, welcome to Rangamma muchatlu channel. ఈ రోజు వీడియో ఏంటంటే, పిల్లకు వేసవి సెలవులు వస్తే పార్ట్ త్రీ.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ పేరు తెలిసిందే కదా, Rangamma muchatlu. పిల్లలకి వేసవి సెలవులు ఇస్తే ఎట్లుంటుంది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అనేది ఉంది. మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైకులు తక్కువగా వస్తున్నాయి. మంచి మంచి వీడియోస్ పెడుతున్నాం కానీ ఇలా చూసి మళ్ళీ కామెంట్స్ పెట్టి మాకు ప్రోత్సాహంగా ముందుకెళ్ళేటట్టు చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాము. ఈరోజు అయితే పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నారు కదా, ఏమేమవుతుంది ఏంటి, కూతురు అల్లుడు కూడా వస్తారు. అట్లనే కొడుకు కోడలు పిల్లలంతా ఎలా ఎలా ఉంటుంది ఈ లొల్లి చూడండి. ఓకేనండి, మరి లేట్ ఎందుకు, వీడియోస్లోకి వెళ్దాం పదండి.
అబ్బాబా, పొద్దున్నే ఏంది కాకి? ఎవరు వస్తున్నారు? ఏంది చుట్టారు? షో షో షో. ఏంది కాకు పాడగాని పొద్దున్నే మా ఇంటికాడ వచ్చింది? ఏమి పొద్దున్నే ఏమైతుంది ఏంది ఈరోజు? ఎవరు వస్తున్నారు ఏంటి మా ఇంటికి? ఎవరిది? షో షో షో. కాకి పాడగాను. ఏంది కాకి రోజు పొద్దుగాల ఇటు వచ్చి చెట్టు మీద కూర్చొని ఉంది? అసలు ఏమైంది ఏంది? నా దగ్గర ఏమి కూడా లేదు, ఊళ్ళోకి వచ్చి వాలింది, ఇంటి ముందర ఉంది. ఏంది కాకి? ఎవరబ్బా? మా చుట్టాలు ఏంది? మా నాన్నలు మా నాన్నమ్మలు ఎవరైనా వచ్చినారా ఏమో? అబ్బా, సరే సర్లే, ఏం చేస్తుందో మా కోడలి పిల్ల, ఏందో మనవాళ్ళకు మనవరాళ్ళకు వంట ఏం చేసిందో లేదో, పక్కింటి ఆమె సరోజ కూడా ఏముందో లేదో ఏం చూడాలబ్బా. అబ్బా, ఇప్పుడు వచ్చింది నా కోడలి పిల్ల. ఇందాక నుంచి వచ్చిన తల పోటేస్తుంది నాకు, బాగా తల వస్తుంది. టీ తాగితేనే కొంచెం తగ్గుతుంది. అమ్మయ్య, కోడలు తెచ్చిందిలే, మంచిగా తాగొచ్చు. ఓ అమ్మయ్య, టీ టీ అని అరుస్తుంది కానీ ఇక్కడ కూర్చుని ఏం చేస్తుంది? ఏమి కూడా చేయట్లే. సరే అత్తమ్మా, అత్తమ్మా, ఇగో టీ తాగు. పొద్దు పొద్దున ఇక్కడ కూర్చున్నావు మరి. అత్తమ్మా ఇదిగో. ఇది ఏంటి? ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నా, నీకు కూడా బుద్ధి లేదు, తొందర తీసుకురావద్దా? అత్త వెయిట్ చేస్తుంది అని కూడా తెలియదా? తీసుకొని రా. ఓ అమ్మ, ఈడ పని పాట లేదు, కూర్చొని ఉంది ఈడ. ఓ ఈ అమ్మ, ఓ అబ్బా, బోడాయి పడుతుంది, ఖాళీగా కూర్చొని ఉంది. ఏం లేచి రావచ్చు కదా, నా కిచెన్లో ఎంత పని ఉంటుంది, అంత నా మీద వేసింది. మన ఉన్న మనవరాళ్ళు వచ్చి ఓ నేను ఒప్పుకుంటా కూర్చున్నది. ఓ అమ్మ, ఇక పట్టతమ్మ. ఏంది చక్కెర తక్కువ అయింది? ఇట్లా చేసేది టీ అంటే? మంచిగా మంచిగా ఉండాలి అసలు, అది తాగుతే నీకు తాగుతూనే ఉండాలనిపిస్తుంది. ఏంది ఇది చక్కెర తక్కువ వేసినావు? చీ బాలే, తీసుకో. అబ్బా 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 అబ్బా, టీ అంతా తాగింది, చక్కెర తక్కువైందంట. ఈడ కూర్చొని ఓ అమ్మ చేసి తినకపోయే సులభ ఏమో కూడా. ఓ అమ్మ తల పోటు, ఏదన్నా అంటే ఓ నోరు పడేసుకుని గొడవకు వచ్చింది నా మీదకి. ఓ తల్లి, సరే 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 సరేలే సుజాత, సరే కానీ పిల్లల్ని పిలువుపో, కాసేపు వాళ్ళతో మాట్లాడతా, కొంచెంసేపు ఆడుకుంటా వాళ్ళతో. ఇంకా చాలా రోజులైంది వాళ్ళతో ఆడుకోక మాట్లాడక. వాళ్ళని పిలువుపో, కొంచెంసేపు అట్లా ఆడుకుంటాం మేము. సరే సరే అత్తయ్య, పిలుస్తాలే వాళ్ళను. సరే సరే మరి.
ఇరా పండు రూపా రండిరా, మీ అమ్మమ్మ పిలుస్తుంది రండి. ఏ మాట్లాడుకుంటారా రండి, కాసేపు దూరం రండి, ఇటు రండి. దెబ్బలు తాగించుకుంటారు చెప్తే ఈయననే రబ్బా మీరు కూడా. మళ్ళీ మీ మమ్మీ వస్తే అందరినీ అనింది. దోస్తులు ఇప్పుడు నేను ఒక పాట పాడతాను వినండి, మంచిగా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. ఏహే రాను అరే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయి రాయే పిల్ల రంగుల రత్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను రాను పొలగా రంగుల రత్నం ఎక్కించి నన్నాగం చేస్తావట. అందుకే రాను నే రాను ఆ రాను గాజాతర నేను, రాను నేనాగం గాను, రాను గాజాతర నేను, రాను నేనాగం కాను. మళ్ళీ ఏంది అమ్మమ్మ పిలిచినావంట? ఏంది పాటలు? చిన్న పిల్లలాగా ఓ మస్తు పాట పాడుతా ఉండవు. ఓ అమ్మమ్మ ముసలిదాని పోయినావు, అయినా పాటలు పాడుతుండవే. ఓ బొంబాయికి రాను అని పాట పాడుతుండవు. అరే నన్ను చిన్నపిల్ల అంటావేంద్రా, ఏదో పాడాలనిపించింది పాడినా. సరే సరే కానీ మీ అక్క ఏది? ఏంటమ్మమ్మ ఎప్పుడు అక్క అక్క అంటావు, నేను ఇష్టం లేదా నీకు? నేను వచ్చినా కదా, అక్క ఎదురా అక్క ఎదురా అంటావు ఇప్పుడు. నేను వచ్చినా కదా ఇప్పుడు, ఏం చెప్పు? రే పుట్టిన కొడుక, నాకు నువ్వెంతరా మీ అక్క కూడా అంతేరా. మీ ఇద్దరంటే నాకు ఇష్టమేలే, కానీ మీ అక్కని పిలుచు, కాసేపు ఆడుకుందాం ముగ్గురము. ఏందమ్మమ్మ నువ్వు చిన్న పిల్లవా ఆడుకుంటావేడా? ఓ అమ్మో చిన్న పిల్లలాగా చెప్తుండవే, తాతకు చెప్తూ ఉండు నువ్వు చిన్న పిల్లలాగా ఆడుకుంటా అంటున్నావు మాతోని. సర్లే అమ్మమ్మ, టిఫిన్ ఏం చేసి ఆకలి అవుతుంది, మస్తు ఆకలి అవుతుంది. తిని మళ్ళా పోయి మా దోస్తు ఆడుకుంటూ వచ్చినారా రాలేదా వాళ్ళు? మా దోస్తు గారిని అడిగేస్తా.
పల్లీలమ్మ పల్లీలు, పచ్చి పల్లికాయలు డబ్బా వంద రూపాయలు రావాలమ్మా. ఫ్రెష్ కాయలమ్మా, పచ్చి పల్లికాయలు త్వర త్వరగా రావాలమ్మా. బండి వచ్చింది మీ ఇంటి ముందుకు, మీ వీధిలోకి వచ్చింది.
ఊరే పండుగ పల్లీలు వచ్చినట్టు పార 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 తెచ్చుకొని ఉడికేసుకొని తింటే కమ్మకుంటే. పద పద పదరా, తర్వాత తర్వాత పద పదరా అన్న నాకు. ఓ నా పల్లీలన్నా వచ్చిందా, ఉండు ఉండు ఉండు.
ఒరే నువ్వు తొందరగా ఉరుకు, అంకుల్ వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఉరుకు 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 చెప్పండి కదా, నువ్వు ఊరికి అంకుల్ ఆపు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఉరుకు ఉరుకు, నేను వస్తున్నా. అంకుల్ ఆగు, అంకుల్ వస్తుండు, ఆగు, అంకుల్, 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 ఆగు, అంకుల్, మా అమ్మమ్మ వస్తుంది కొనుక్కుంటుందంట పల్లీలు, అంకుల్ ఆగు. ఏంది ఈడ కూడా పోతున్నాడు? ఓ అమ్మాయి, ఏమేలా చెప్పు తీసుకొని కొట్టాలి. ఆగరా ఆగకూడదు, మా అమ్మమ్మ వచ్చింది కొనుక్కుంటామంటే. ఓ అమ్మాయి ఉరుకుతున్నాడు. పోయి కొట్టలేదు, బండకేసి మోదాలి కట్ట తీసుకొని కొట్టాలి. ఆగనే ఆగడు, పల్లి కొనుక్కుంటామంటాడు. అంకుల్ ఆగు, దసొచ్చింది, ఆగనే ఆగు అంకుల్, ఆగు అంకుల్, ఆగు.
ఓ ఎవరు పిలుస్తున్నట్టున్నారు, ఆగాలి. ఎవరబ్బా? ఓ ఏమో ఎవరు వస్తున్నట్టున్నారే.
ఎంతసేపు అరుస్తున్నావు, ఆగకుండా ఉరుకుతూనే ఉండవు. ఏం వినపరావా? చెవులు వినిపించుకోకుండా ఉరుకుతూనే ఉన్నావు. ఎంతసేపు నుంచి ఉరికి ఉరుకుతున్నా, దమ్ము కూడా వస్తుంది. మా అమ్మమ్మ వచ్చింది కొనుక్కుంటే పల్లికాయలంటే ఉరుకుతూనే ఉండవు. ఏం ఆగవా? నీ చెవులు అసలు వినిపించట్లేదా? ఏమి నీకు? నువ్వు అమ్ముకోవాలని ఉండవా లేదా? ఒరే పండుగ ఏమైంది? ఆగినాడా లేదా? రా, పల్లీలు వెళ్ళిపోతున్నాయి. ఓ అమ్మ, ఏంది ఏమన్నా ఉరుకుతా ఉన్నాడు ఆగకుండా? అమ్ముకొని వచ్చినా లేదు ఎండా కొడుకు. ఓ అమ్మ, ఉరికి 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 గసపడుతుంది. ఆగినాడా లేదా పండుగ? ఓ అమ్మ, ఉండవా నాయనా? ఏమి నాయనా పిలుచున్నా కూడా పళ్ళకు వినిపించుకోకుండా పోతున్నావు. అమ్ముకుందామని ఉండవా? అట్నే రిటర్న్ పోదామని ఉండవా నాయనా నువ్వు? ఏమో ఎంతసేపు నుంచి పిలుస్తున్నావు, ఆగకుండానే ఉరుకుతుండవు. ఇంతకెంత ఎక్కిచ్చుండవు? ఏంది పళ్ళు అస్సలు ఆగకుండా పోతా ఉండవు? ఎంత ఇస్తుంది? మన ఊళ్ళో వచ్చిండ్రు, ఏదో తిందామని పొద్దు పొద్దుగా కేకేసిన వినబడింది, ఇంక ఉరుకుతా ఉండవు. ముందు నా మనోడు ఉరుకుతున్నాడు, నేను ఉరుకుతా వస్తున్నా. ఏం అమ్ముకున్నా ఉండవు లేదా? ఇంతకెంతకిస్తున్నావు?
అమ్మ వినిపించలేదమ్మా. ఇంతకు డబ్బా వంద రూపాయలు కాడికిస్తున్నాము, వినిపించట్లేదు. మంచి ఫ్రెష్ కాయలమ్మ, వంద రూపాయలమ్మ డబ్బా. వినిపించలే వినిపించుకోలేదు. సరే తీసుకోండి అమ్మ.
ఓయా వంద రూపాయలకా? చూసి ఇప్పుడు ఇంత రేటు లేదు కదా మార్కెట్లో ఇవి. ఓయ్ మా పొలంలో అలా పండితే పొరుగింటలు కిరిగిలు ఊరికనే పెడతారు. వంద అయితే కావు కానీ సరే అమ్ముకొని వచ్చినా కానీ ఏదో ఇరవై రూపాయలకు ఒక డబ్బా ఏ రాదు.
ఏందమ్మా ఇరవై రూపాయల? ఓయమ్మ మాకే పడలేదమ్మా. ఏదో అడుగుతున్నావు పెద్ద అని చెప్పి ఇచ్చామంటుంటే ఇరవై రూపాయలు అడుగుతున్నా, నాకే పడదమ్మా. తీ తీ పొద్దున్నే బో బేరం వచ్చినావు నా కాడికి.
పడితేలేనాయన ఈ మరి ఏదో ఒక పది రూపాయలు వేసుకొని ముప్పై రూపాయలు చేసి ఈలే. ఏం కాదు తీసుకుంటా తీ, రెండు పళ్ళు తీసుకుంటా కానీ పిల్లలు ఉండరు వండి పెడదామని.
పొద్దున్నే బేరం నీ మాట కాదు నా మాట కాదమ్మా. ఎనభై రూపాయలు అయితే ఇచ్చమ్మా, అంతకంటే నేను ఇయ్యలేను.
చూసుకుని రెండు తీసుకుంటున్నా, రెండు పళ్ళు తీసుకుంటున్నా కానీ ఏం లేదు, డెబ్బై రూపాయలు తెచ్చి ఇచ్చేసేయలే.
పొద్దున్నే బేరం ఏం తగిలినావమ్మా. సరే సరే తీసుకోమ్మా. ఇంక పొద్దుగల ఇంతకు ఒక్క పొద్దుంటే అయితే ఇంక అంతా అవుతుంటుంది రోజంతా నాకు. సరే సరే పట్టు తీసుకోపో.
ఏంది ఒకదాంతో వేసినావు? అంత రెండు పళ్ళు వేసినావా, ఒక పడేసినావా?
ఇషో తల్లి కవర్ పెద్ద తల్లి, దీంతోనే రెండు పళ్ళు వేసినాను. ఇగో తీసుకుపోయి నాకు పైసలు తొందరగా తెచ్చి అమ్మ. నేను వెళ్ళిపోతే పొద్దున్నే పో బేరం తగిలిన.
సరే సరే అయ్యా, ఇక మా పండుగాడు పైసలు ఇస్తాడు, నేను పోయి పంపిస్తా. అమ్మమ్మ ఎప్పుడైతే నా దగ్గర ఉన్నాయిలే, నేను ఇచ్చినావు కదా, ఇప్పుడు ఇస్తున్నా, తర్వాత ఇయ్యే. ఇగో
పొద్దున పొద్దున ఏం బేరం వచ్చిందమ్మా. సరే పోతున్నమ్మా. పల్లీలో పల్లీలో.
మంచిగా ఉడికేసుకొని నేర్చుకొని మంచిగా తినొచ్చు. ఎంత బాగా రుచిగా ఉంటాయి ఓయమ్మ. చాలా రోజులకు వచ్చి కొనుక్కున్నావు. పొలంలో పండి అయితే ఎన్ని ఎన్ని తింటున్నావు అప్పుడు. ఇప్పుడు ఓయమ్మ ఇంత డెబ్బై రూపాయల కాడికి ఇంత ఇంత రేట్లు ఉన్నాయి ఓయమ్మ, ఇంత రేటు. అప్పుడైతే మా పొలంలో ఊరికే పెడుతున్నా తలా ఆటలు బుట్టలు పెడుతున్నాం అందరికి. ఓయమ్మ ఎంత రేటు. సరే సరే పో, పోయి తిందాం అమ్మ. అమ్మమ్మ ఇవి ఏం చేస్తావే? ఇవి తొందరగా తిందాం, నాకు ఇయ్యే, నేను తీసుకుపోతా. అరే ఆగురు, నువ్వు కింద పడేస్తాను. చిన్న పద పద అక్కను పిలుచుకొని రాపో. ఏం తెస్తే యాడికి పోస్తున్నావు? ఇక్కడ కూర్చోన్నావు, యాడికి పోయినావు? వంట ఏం చేయాలంటే చెప్పలే, యాడికి పోస్తున్నావు? ఏంటి ఈ చేతిలో? ఏం లేదు సుజాత, పల్లీలు వచ్చింటే కొనుక్కున్నా. ఇక రెండు డబ్బాలు ఇక తీసుకొని పోయి ఉడికొచ్చి పోయి ఎంచుతావు. తొందరగా ఎంచు, కమ్మగుంటే తిందాం మరి. అవునత్తమ్మ తొందరగా చెయ్యి, తినాలి, ఆకలి అవుతుంది, బాగుంటే కమ్మగుంటే తొందరగా చెయ్యి అత్తమ్మ. ఏందమ్మా ఏంది, ఎక్కడికి వెళ్ళిండ్రు, ఏం తీసుకొచ్చిండ్రు, ఏంటి అయ్యి? పొద్దున్నే ఏంది నేను ఆడుకోలేకుండా పిలిచినా నన్ను పండుగాడు, ఈయనకేం పని లేదు. ఏంది అమ్మమ్మ అవి? ఇవి చెనక్కాయలే, చెనక్కాయలు రూపమ్మ, చెనక్కాయలు కమ్మగుంటాయి. పొద్దున్నే నుంచి ఆటలాడుకునే పోతుంది, తిండి తినేదిలే ఏం లేదు. అత్తమ్మ ఇవి ఉడకబెట్టేస్తుంది, ఇదేంచుతుంది, ఉడకబెడుతుంది, ఏదో ఒకటి చేసింది, తినేద్దాంలే. అటు బాగా కూర్చుందాంపా. చెనక్కాయలు అంటే ఏంటి అమ్మమ్మ అవి? చెనక్కాయలు అంటే పల్లీలే. అప్పుడు చెనక్కాయలు అంటారు, పల్లీలు అంటారు. నైస్, మీకు అర్థం కాదు, అందుకే అప్పుడప్పుడు వచ్చిపోతుండాల పల్లెటూర్లో. ఓహో పల్లీలా, వాటిని చెనక్కాయలు అంటారా? సరే సరే. ఇగోండి అత్తమ్మ పల్లీలు ఏంచినా తినండి. ఇంకా పిల్లలు, మన పిల్లలు కూడా హాస్టల్ నుంచి సెలవులు ఇచ్చిన కదా వచ్చారంట. అత్తమ్మ పిల్లలు కూడా తీసుకొని రావాలి కదా. వస్తారంటనా వాళ్ళు? వచ్చారంటున్నా మరి, ఎట్ట వచ్చారంటున్నా మరి. సరే సర్లే మరి ముందే టీవీ తిందాం. రాండ్రా పండు, రామ్మ రూపమ్మ రా. ఏమో ఎప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవాళ్ళు వాళ్ళ మనవరాళ్ళే పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు అత్తమ్మ అంటే వచ్చారంట, ఎట్లెట్టు వస్తారంట ఏమోలే అని అని తీసి పారేస్తుంది. వాళ్ళ పిల్లలు బిడ్డ పిల్లలు అయితే ఒకలాగా, కొడుకు పిల్లలు ఒకలాగా చూస్తే ఓ కాలుతుంది, కాలిపోతుంది, కాలిపోతుంది. ఏంటి వీడు రెండు డబ్బాలు ఇచ్చిండు, డెబ్బై డెబ్బై కాడికి ఇంత తక్కువ ఇచ్చిండు. ఓ మళ్ళీ అమ్మిన కొడుకు ఇంత తక్కువ ఇచ్చిండు వీడు. రా నాన్న పండు, రామ్మ రూపమ్మ రా, తిందిరండి తిందిరండి, కమ్మ గుండి. కాలుతుంది, చిన్న చిన్న తినండి, నోరు కాలుతుంది. ఇదిగో తినమ్మ రూపమ్మ, తినమ్మ, ఇదిగో తినరా పండుగ తిను. అబ్బా కమ్మగున్నాయి. మొత్తం నేను దగ్గుకే పెట్టను. ఏంద్రా నా బేటా, మొత్తం నీది. ఎప్పుడు ఇంత అమ్మ వీడు గబ్బోడు, ఎప్పుడు ఇంత, వీడు ఎప్పుడు వీడు అన్నం తింటా ఉంటాడు, ఎప్పుడు తింటున్నాడు, పిచ్చుతుంటాడు వీడు. అబ్బా అబ్బా బాబా, ఇప్పుడు కడుపు నుంచి పాడైంది. ఓయ్ బాబా, అబ్బా ప్రశాంతంగా ఉంది. ఒరా ఏంది అప్పుడే సౌండ్ మోగిస్తున్నావురా? అబ్బా ఏంది ఇంత గబ్బు? పోయినా పోయలేదురా పొద్దున్నే దొడ్డికి పోయినవా లేదా? వాడంతే అమ్మమ్మ ఎప్పుడు అట్లా తింటుంటాడు. అప్పుడు ఎప్పుడైతే అమ్మ అరిసిద్ది కూడా ఎప్పుడు అంతే, వాడి ఇంటికాడ కూడా అంతే, ఎప్పుడు అట్లా తింటుంటాడు, అట్నే బాంబులు వేస్తుంటాడు వాడు. వాడు అమ్మమ్మ ఎప్పుడు అంతే. ఏదో రూపమ్మ ఏదో చిన్నోళ్ళే ఏదంటే పోవాలే, పోకపోతే కడుపు నుంచి పాడేది. ఓ అబ్బా పోతే మళ్ళీ ఏంది నువ్వు బిత్తవా? నువ్వు బర్ర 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 బిత్తవే. ఏయ్ సర్లే సర్లే వదిలే, తినండి తినండి, అమ్మ కూడా తినండి. ఏంది రంగా వాసన వచ్చి పాడైతుంది ఏంది? బాగా మనోళ్ళు కూర్చొని ఏమేం చేసుకున్నా వంటలు బాగా తినుకుంటూ కూర్చున్నావు. ఏ బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే బయటకు గుర్రాలేదు. ఏం తింటున్నావే? ఓ అమ్మ ఇటు చూడే, ఏం తింటున్నా చూడే. ఏంది సరోజ? ఏం లేదే, ఆ పల్లీలోడు వచ్చిండు, శనక్కాయలోడు. ఓ అమ్మ మస్తు పిరముడే, డెబ్బై రూపాయలు అంటనే. రెండు డబ్బాలు కొనుక్కుని పిల్లోళ్ళు వచ్చిండ్రు కదా, ఏదో ఏంచి తినిపిద్దాం. వాడైతే వంద చెప్పిండు, నేను బేరం ఆడి ఆడి వంద రూపాయలు అంటే నేను డెబ్బై రూపాయలు తీసుకొని వచ్చినానే. సరేలే, ఏంది ఇటు వచ్చిన పని మీద పిల్లోళ్ళకనే తినిపించుండాలి. నువ్వు రా మరి, ఏంది మాట్లాడుదురా? ఓరా మీరు అటు పోయి తినిపోండి. ఏందమ్మమ్మ వాళ్ళు వచ్చిండ్రా? మా ఫ్రెండ్ వాళ్ళు ఇంకా వచ్చామన్నా ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చి ఆడుకుని పోదామంటే ఇంకా రాలేదా? ఒరే రాలేదురా పండుగ, వచ్చరేమో వచ్చామంటున్నారు చెప్పింది వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేసి, వచ్చరేమో వచ్చరే నేను ఇట్లా చూసిపోదామని మీ అమ్మమ్మ కాడికి వచ్చినా లేదా? అటు కూర్చొని మాట్లాడుకుందాం పా. ఒరే రూపా పండు అటు పక్కకు పోరి. సరే దోస్తులు, Rangamma muchatlu next part కావాలంటే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ స్కిప్ చేయకుండా చూడండి. మాకు లైక్లు వస్తేనే కదా మాకు కూడా మంచి మంచిగా పెట్టాలనిపిస్తుంది. ఇంకా మంచి మంచిగా పెడతాము, ఇంకా ముందు ముందు మంచి మంచి కామెడీ మంచి మంచి ఉంటాయి జోకులు చూడండి దోస్తులు. బాయ్ మరి. సరే దోస్తులు, చూసారు కదా మన వీడియోస్ మంచి మంచి ఇలాగా ముందు ముందు పెట్టాలంటే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్లు మంచిగా రావట్లేదు, మంచి మంచిగా చేస్తుంటాం, ఇలానే మంచి మంచిగా జోకులు అన్నీ పెడుతుంటాం చూడండి. బాయ్ మరి.